హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పన్నీర్ క్యారెట్ పరాటా అనమాట. హెల్దీ అండ్ టేస్టీ అండి ఇది, హెల్దీ అండ్ టేస్టీ. ఈ ఈ రెసిపీ వచ్చేసి ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే దీంట్లో మనకి హెల్దీ తప్ప మనకి అన్హెల్దీ ఏం కనిపించట్లేదు. చూడండి ఎంత మెత్తగా, ఎక్కడ చూడండి మెత్తగా, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇప్పుడు దీంట్లోకి కర్రీ కూడా ఏం అవసరం లేదండి. మనకి కర్డ్ అంటే పెరుగుతో నంచుకుంటే సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ అయితే దీనికోసం గోధుమ పిండి తీసుకుందామండి. నేనైతే గోధుమ పిండి నాలుగు వందల నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై గ్రాముల వరకు తీసుకుంటున్నాను. దీంట్లోకి గోధుమ పిండి ఎంతైతే తీసుకుంటామో అంతే మనకి క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసేసుకుందాము. అండ్ ఇప్పుడు వచ్చేసి దీని మొత్తానికి సా తగిన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకుందాము. క్యారెట్, పన్నీరు అలాంటి కొంచెం పన్నీర్ ఇష్టపడని వాళ్ళకి ఇలా ట్రై చేసి పెట్టారంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం గరం మసాలా వేద్దాము సాల్ట్ వేసుకున్న తర్వాత. అండ్ ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్ట్ వేసాక కొంచెం గరం మసాలా అండ్ కొంచెం పసుపు వేసాను. ఈ పన్నీర్ వచ్చేసి హోమ్ మేడ్ పన్నీర్ అండి. నేను ఇంట్లోనే చేసుకుంటాను ఎప్పటికప్పుడు కావాలంటే. దీన్ని మెత్తగా స్మాష్ చేసుకుందాము. మనకు ముక్కలు అవసరం లేదు, మనకి పిండిలో కాబట్టి. ఇదిగోండి చూపిస్తున్న విధంగా ఈ రకంగా చక్కగా మనకి పిండిలోకి మెదుపుకుంటే సరిపోతుంది. అండ్ ఇది చపాతీ వచ్చి ఈ పరాటా వచ్చేసి మనకి వాటర్తో కలుపుకోవాల్సిన అవసరం లేదండి. పరాటా పిండి క్యారెట్ తురుముతాము అండ్ పన్నీర్ ఉంటుంది కాబట్టి మనకి ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. బాగా అవసరము అనిపిస్తే పైనుంచి ఒకసారి నీళ్ళు అలా చిలకరించుకున్నట్టు ఒక ఫోర్ టు ఫైవ్ ఒక చిన్న హాఫ్ చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ సరిపోతుంది అనమాట. మనకి ఎంత వీలైతే అంత ఫస్ట్ బాగా మనం పిండిని క్యారెట్ తురుములో అండ్ పన్నీర్లో మెదుపుకోవాలన్నమాట చూపిస్తున్న విధంగా. మనకి పడతాయి అని అంటే హాఫ్ గ్లాస్ వేసేసుకొని ఇంకా చక్కగా ఇంకా హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కలుపుకొని మనకి చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఇదిగోండి ఆ రకంగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి ఎంత సాఫ్ట్గా ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక fifteen minutes to ten minutes ten to fifteen minutes పక్కన పెట్టుకుందాము. దానికోసం అయితే ప్లేట్ పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం అన్నమాట. ఇప్పుడు ప్లేట్ పెట్టుకొని పదిహేను నిమిషాలు ఉన్న తర్వాత చిన్న ముద్దలాగా తీసుకొని మనకి చపాతీ పిండి చపాతీలాగా చేసేసుకొని, కుదిరితే కావాల్సినప్పుడు పైన కొంచెం పిండి వేసుకుంటూ, మరీ పతలా కాదు మరీ మందంగా కాదండి, అలా చేసుకొని నెయ్యితో కాల్చుకొని తింటే పెరుగు కాంబినేషన్తో అద్దిరిపోతుంది. ఇదిగోండి, కాలాకి ఎలా ఉంటుందంటే మరీ బ్లాక్గా కాకుండా క్యారెట్ వేస్తాం కాబట్టి మనకి క్యారెట్ పన్నీర్ పన్నీర్ క్యారెట్ పరాతా రెడ్గా బాగుంటుంది అనమాట. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు, రెసిపీ నచ్చిందా? అయితే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
You know. You know. You know. You know.
I, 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 I begin to. I, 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 I begin to.
Mm. You know. You know. You know. You know. You know. You know.
It's so special, boy, how it feels when I'm with you.